దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట పంతొమ్మిదవ సంకీర్తన పద్నాలుగవ వచనం. సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. హల్లెలూయా. దేవుని మార్గాలు సంతోషకరమైనవి అని దావీదు గారు తన కీర్తన ద్వారా దేవునిని గనపరుస్తున్నారు. ఆయన మార్గంలో ఆయన శాసనములు సర్వ సంపద వలె భక్తులకు సంతోషాన్ని కలిగించాయి. మోషే గారు దేవుని పిలుపు ద్వారా ఆయన మార్గాన్ని దేవుని వైపుకు మళ్లించుకున్నారు. ఐగుప్తు ధనభోగముల కంటే దేవుని మార్గములో నిందలను, అవమానాలను సహించుకొనుటకు తనను తాను సమర్పించుకున్నారు. మోషే గారి జీవితంలో దేవుని చిత్తము చేయుటకు కోల్పోయిన వాటిని విలువైనవిగా ఎంచుకొనలేదు, కానీ ఆయన శాసనాలను సర్వ సంపదలుగా ఎంచుకొని తనకున్న రాజ్యరికపు భోగ భాగ్యాలను విసర్జించి దేవుని పిల్లలతో కానానుకు సాగిపోతున్నారు. దేవుని యొక్క నిబంధన వాక్యముల కొరకు అతడు నలుబది రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండి భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా పది ఆజ్ఞలను ఆ పలకల మీద వ్రాసెను అని నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదిలో వాక్యం సెలవిస్తుంది. ఆత్మీయ జీవితంలో మనకెన్నో మార్గాలు మనం ఎంపిక చేసుకుంటూ ఉంటాం. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మార్గంలో సంతోషం కలుగుతుంది. హృదయానందంతో దేవుడు మనల్ని ఆ ప్రతికూల పరిస్థితుల్లో నడిపిస్తూ ఉంటారు. ఎన్ని శ్రమలు కలిగినా, వ్యతిరేకతల మధ్య సాగిపోతున్న దేవుని భక్తుల జీవితాలు నేటి దినం మనకు ఆత్మీయ జీవితంలో మాదిరిగా ఉన్నాయండి. దేవుని మార్గంలో ఒకవేళ మనం లోకాశలను కోల్పోయినా ఆ మార్గంలోని జీవం మనల్ని నిత్యత్వంలోనికి నడిపిస్తుంది. అలనాడు మోషే గారు, అపోస్తులైనటువంటి పౌలు గారు దేవునిని గూర్చినటువంటి నిందలు, హింసలను వారు సంపదలుగా ఎంచుకొని ఉన్నారు. మన జీవితంలో ప్రభు ఇచ్చినటువంటి శాసనాలను మనం కలిగి ఉన్నట్లయితే సర్వ సంపదల వలె సర్వ సత్యములోనికి నడిపిస్తూ జీవమైన మార్గంలో మనల్ని స్థిరపరుచుటకు శక్తి కలిగిన లేఖనాలు మనకెంతో ప్రయోజనకరం. ఈ మాటలు వింటున్న మనలో ప్రభువులోనికి నడుస్తున్న మన జీవితాల్లో ఎన్నో విడిచిపెట్టాల్సిన పరిస్థితులు కలుగుతాయి.
ఆయనకి నచ్చనివి, దేవునికి ఇష్టం లేనివి, ఆయన చేయొద్దన్నవి శాసనాల ద్వారా బయలుపరచబడినప్పుడు వాటన్నిటినీ విసర్జించి ముందుకు కొనసాగించబడుతుండగా దేవుని శక్తి మనం పొందుకుంటాం. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడయండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మరి యొక్క దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో మిమ్మల్ని గూర్చినటువంటి జ్ఞానాన్ని, సర్వ సంపదలు దొరికినట్టుగా మీ మాటలను, శాసనాలను, జీవపు వాక్యాలను మేము కూడా భక్తుల వలె ఉన్నతమైనటువంటి స్థాయిలో వాక్యాన్ని మేము మా హృదయంలో ముద్రించుకోవడానికి కృపనివ్వండి. సర్వ సంపదలు దొరికినట్లుగా శాసనాలను వాటి మార్గములో భక్తులు నడిచిన రీతిగా నిన్ను వెంబడిస్తున్న ప్రతి బిడ్డల్ని కూడా మీరు నడిపించండి, ఆత్మీయంగా బలపరచండి. అనేకులకు మాదిరికరమైన జీవితాలు నాకును మాకును దయచేయండి. ఈ మాటలు వింటూ ఎందరైతే ప్రభు వైపుకు త్రిప్పబడాలని మీరు నిర్ణయించి ఉన్నారో వారందరూ కూడా ప్రభు వాక్యము ద్వారా పట్టబడి మీలో సత్యాన్ని తెలుసుకొనుటకు మనోనేత్రములు వెలిగించమని. దేవా, అలనాడు మోషే గారు నలభై దినములు శాసనాల నిమిత్తమై, వాగ్దానాల నిమిత్తమై, ఆజ్ఞల నిమిత్తమై ఏ రీతిగా మీతో సమయాన్ని గడిపారో అటువంటి సమయాన్ని గడిపేటువంటి మనసును, ఆసక్తిని, సమయాన్ని మాకును మీరు దయచేసి మమ్మల్ని బలపరచమని ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.